ఒక రాజకీయ party ఓటమికి కార్యకర్తల అసంతృప్తే కారణం. ఆ తర్వాత రాజకీయేతర ప్రజల అసంతృప్తి కారణం ఉంటుంది. అందుకే కార్యకర్తల్ని నిత్యం సమరోత్సాహంలో ఉండేలా నాయకులు చూస్తూ ఉంటారు. కార్యకర్తలను పట్టించుకోకపోతే ఆ క్షణమే ఓటమికి బీజం పడినట్టు ఉంటుంది. ఈ నేపథ్యంలో tdp కార్యకర్తల అసంతృప్తిపై పెద్ద ఎత్తున డిస్కషన్ నడుస్తుంది. ఇదేదో అంతర్గతంగా కాదండి, బయటే మాడుకుంటున్నారు. సీఎం చంద్రబాబు, నారా లోకేష్ గొప్పతనం ఏంటంటే మాటల్లో కార్యకర్తలకు విశేష అధికారం ఇస్తుంటారు. కానీ గ్రౌండ్లోకి వచ్చేవాడికి మాత్రం పెద్దగా ఉండదు. దీంతో కార్యకర్తలు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. tdp కార్యకర్తలు తమ ఆగ్రహాన్ని సోషల్ మీడియాలో వ్యక్తీకరిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలకు కార్యకర్తలు గ్యాప్ వచ్చిందని, అది క్రమంగా పెరుగుతుందని సీఎం చంద్రబాబు, లోకేష్ గుర్తించారు. tdp ప్రధానంగా కార్యకర్తల పార్టీగా గుర్తింపు పొందింది. టీడీపీలో కార్యకర్తల గుర్తింపు, గౌరవం ఉంటుందని చెప్తూ ఉంటారు. అలాంటి party కార్యకర్తల్లో అసంతృప్తిని తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదండి. ఎందుకంటే 2019 ఎన్నికల నాటికి కార్యకర్తల్లో నిరాశ, నిస్పృహల వల్లే tdp దారుణంగా ఓడిపోయింది. ఇప్పటితో పోలిస్తే అప్పట్లో కార్యకర్తల్లో ఇంత పెద్ద అసంతృప్తి లేదు. కొద్ది గొప్ప నాడు కార్యకర్తలకు కూడా కొన్ని పదవులు దక్కాయి. కానీ నేడు కూటమి అధికారం ఎవరి పాలవుతుందన్న అర్థం కాని పరిస్థితి, అపరిమితమైన అధికారం ఉండడంతో అంతా tdp కార్యకర్తలు, నాయకులుగా కనిపిస్తున్నారు. బాగా డబ్బున్నోళ్ళు ఎమ్మెల్యేలు, ఇతర ప్రభుత్వ పెద్దలు దగ్గర అవుతూ ఉన్నారు. పనులు వాళ్ళ పనులు వాళ్ళు అయిపోతున్నాయి. వైసీపీలో కూడా కార్యకర్తల్ని పట్టించుకోకపోవటం వల్లే దారుణ ఫలితాలు చూశారు. వైసీపీ ఘోర ఓటమి అన్ని పార్టీలకు ఒక హెచ్చరిక. కార్యకర్తల్లో అసంతృప్తిని గుర్తించడం వరకు ఓకే, దాన్ని అధిగమించడం ఇప్పుడు tdp పెద్దలకు సవాలుగా మారింది. రానున్న రోజుల్లో సమస్యలపై మరి ఏ విధంగా tdp మాట్లాడుతుంది, ఈ కార్యకర్తల గొడవల్ని ఎలా పరిష్కరిస్తుందో చూడాలి.